హాయ్ అండి, welcome to VanithaEshwari. చూస్తున్నారు కదండి, ఖైరతాబాద్ వినాయకుడు ఊరేగింపు అండి. నిమజ్జనానికి తరలి వెళ్తున్నాడు. మన తెలంగాణ రాష్ట్ర సచివాలయం ముందుగా వెళ్తున్నాడు చూడండి. ఎంత బాగా కనిపిస్తున్నాడో చూడండి, ఎంత అందంగా ముస్తాబై ఊరేగింపు జరుగుతుందో చూస్తున్నారు కదండి. అంటే నాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు అక్కడికి వెళ్ళి చూడలేకపోయినా కనీసం ఇలా వీడియోస్ ద్వారానైనా కనులారా చూసుకుంటున్నారు కదండి. అంటే నాలాంటి వాళ్ళు అక్కడికి వెళ్ళి చూడలేమనేసి బాధపడే వాళ్ళ కోసం ఈ వీడియోనండి. అంటే అందరూ అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా చూడాలని అందరికీ ఉంటుంది, కానీ కొన్ని కారణాల వల్ల, ఇంటి పరిస్థితుల వల్ల అక్కడికి వెళ్ళి చూడలేని వాళ్ళ కోసం ఈ వీడియోనండి. దయచేసి తప్పుగా అనుకోవద్దు ఎవరూను. అక్కడికి వెళ్ళిన భక్తులు చూస్తున్నారని ఎంతమంది జనాలు ఉన్నారు, వాళ్ళకి ఎంత అదృష్టం ఉంటే అక్కడికి వెళ్ళి చూస్తున్నారో చూడండి. నాలాంటి వాళ్ళు అసలు అక్కడికి వెళ్ళి చూడలేని వాళ్ళు నిజంగా బ్యాడ్ లక్ అండి. ఎంతమంది మీలో ఇలా అనుకుంటున్నారో ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.